Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభం చెప్పింది. మొత్తానికైతే మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది మనకైతే పింఛన్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి ఇస్తామనేసి అది ఈ నెల నుంచి పెంచి ఇచ్చారు. కాబట్టి ఎవరెవరు విడుదల చేశారు, ఎప్పుడు లోపు జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తానికైతే మనకైతే aasara pension, గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతులకి నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున మనకైతే aasara pension ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది, అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసింది బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు కాబట్టి వాళ్ళు ఇప్పటికే బ్యాంక్ ఖాతాకి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నారు. మరి కొంతమందికి అయితే రేపైతే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి ఈ aasara pension సంబంధించిన, అంటే చేయూత పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే. కాబట్టి వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచారు కాబట్టి ఆ డబ్బులే జమ చేశారంట బ్యాంక్ ఖాతాలోకి. ఆగస్టు నెలకు సంబంధించి కొంతమంది జమ చేశారు, కొంతమంది జమ చేయలేదు కాబట్టి వాళ్ళకైతే ఈ రోజు అయితే జమ చేశారంట. అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా ఈ రోజు అయితే జమ చేశారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి కొంతమందికి ఈ రోజు జమ చేశారు, కొంతమంది రేపు జమ చేస్తారు. కాబట్టి సోమవారం అయితే మీరైతే మీ బ్యాంక్ ఖాతాకి వెళ్ళి డబ్బులు అయితే తీసుకోవచ్చు, aasara pension సంబంధించిన డబ్బులు అయితే, పింఛన్ డబ్బులు. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి కొంతమందికి అయితే aasara pension పడినట్టు బ్యాంక్ ఖాతా మెసేజ్లు వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. కాబట్టి ఒకసారి మీరే బ్యాంక్ ఖాతాకి వెళ్ళి చెక్ చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే ఇది చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి aasara pension సంబంధించిన డబ్బులు విడుదల చేశారనేసి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మోహన్ చేసుకోండి. Thank you watching, thank you.